ఆనమకాయ తురుముకున్న ఉల్లిగడ్డలు, మిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఉల్లిగడ్డ, మిరపకాయలు, ఉల్లిగడ్డ దంచుకోవాలి. గోధుమ పిండి, రాగుల పిండి, రాగులు, జొన్నలు, బియ్యం కలిపి పట్టించిన పిండి. ఇది ఉల్లిగడ్డ, మిరపకాయలు, అల్లం వెల్లిగడ్డ
కచ్చపచ్చ దంచుకోవాలి.
కచ్చపచ్చ దంచుకోవాలి. ఇది ఆనంకాయ తురుము, కొత్తిమీర, పుదీనా. చపాతీలు చేస్తున్నాండి.
ఈ విధంగా చపాతీకి పిండిని ఎలా కలుపుకుంటామో అలాగే కలపాలండి. మంచిగా కలిపిన తర్వాత ఇప్పుడు చపాతీ ఎలా చేస్తామంటే మేము పీట పైన అలా కాకుండా బండ పైన అలా కాకుండా బండ పైన ఒక కవర్ వేస్తున్నామండి. ఆ కవర్ పైన చేస్తున్నాము. ఎందుకు ఇలాగంటే సేమ్ ఇంకా మనం ఆయిల్లో అప్పాలు వేసుకుంటాం కదా, ఆ అప్పాలు టైపే అండి అవి. ఈ అప్పాల ఆయిల్ వేసే బదులు ఇలాగ కొంచెం చపాతీ సైజ్ లాగా చేసుకొని పాన్ పైన వేసుకుంటే చపాతీ అయిపోతుందండి. చిన్న చిన్న హోల్స్ లాగా పెట్టుకుని మంచి ఆయిల్లో ఇలాగా రెండు సైడ్లో మనము వేయించుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. హెల్తీ ఫుడ్ కూడా పిల్లలకి ఇది కదా. అందుకని చెప్పేసి ఇంకా ఆయిల్లో వేయకుండా ఇలాగా పాన్ పైన మంచి రెండు వైపులా కాల్చుకుంటే చపాతీ రెడీ అయిపోతుందండి. ఇంకా చిన్నపిల్లలు ఉంటారు కదా, ఇంకా వాళ్ళకి అసలు స్పైసీ కూడా అవసరం లేదు ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే తినడానికి. ఎందుకంటే ఇదిగా మామూలుగా తినుకుంటూ ఆడుకుంటూ అలాగా మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటారు పిల్లలు. అలా కాదు ఇంకా పెద్దవాళ్ళు కొంచెం స్పైసీగా కావాలనుకునే వాళ్ళు మంచి కర్రీ, ఏ కర్రీ అయినా చికెన్ అయినా నాన్ వెజ్ అయినా వెజ్ అయినా ఏదైనా వేసుకొని తినొచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. హెల్తీ ఫుడ్ ఇంకా కొంచెం స్పెషల్ ఉంటుంది కదా, పిల్లలు ఈజీగా తింటారు.
ఈ ఆనంకాయ గిన ఉడకాలి కదా, ఉల్లిగడ్డ, ఆనంకాయ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఉడకాలంటే ఇట్లా రంధ్రాలు పెట్టుకోవాలి. పెట్టుకుంటేనే మంచిగా ఉడుకుతాయి.
వస్తుందని అది మరి ఎందుకు బల్లాడితో చేయలేమా?
బల్లాడికి పట్టుకుంటుంది, అతుక్కపోతుంది, రాదు. చేతితోనైతేనే మంచిగా వస్తుంది. అట్లా బల్లాడికి మెత్తగా ఉంది కదా, బల్లాడికి పట్టుకుంటుంది, రాదు. చేతితోనైతే వస్తుంది. ఇవి కారపప్పులు అనుకోవచ్చు, ఏమంటారు, ఊతప్ప అనుకోవచ్చు, పిండి అనుకోవచ్చు, సర్వపిండి,
స్నాక్స్ లాగా, ఏంటి సర్వపిండి లాగానా ఇవి?
సర్వపిండి ఏదైనా పేరు పెట్టుకోవచ్చు.
అట్లా ఏ పేరైనా పెట్టుకోవచ్చు కానీ బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
అమ్మని ఇలా అడిగితే ఏదైనా పేరు పెట్టుకోవచ్చు అంటుంది. నేనైతే దీనికి సర్వపిండి అని పెట్టానండి. సేమ్ అలాగే ఉంది. అది గిన్నెలో పెడతాము, ఇదేమో దీనిపైన ప్యాన్ పైన ఎంచుతున్నాం అంతే. ఇష్టంగా ఆకలి ఉన్నప్పుడు ఇస్తే మాత్రం మంచి పూర్తిగా తినేస్తారు మా ఇంట్లో మాత్రం పిల్లలు. ఇలాగ కొంచెం వెరైటీ వెరైటీ క్యారెట్ లేకపోతే బీట్రూట్ అలా వేసి మంచిగా తురిమేసి ఇలా చపాతీ చేసి ఇచ్చామనుకోండి, మంచిగా తినేస్తారు పిల్లలు. ఇంకా ఇప్పుడు సమ్మరే కదండి వచ్చేది, ఏదో ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తూనే ఉండాలి పిల్లల కోసం అని చెప్పేసి.
ఇప్పుడు ఎండాకాలం రాగుల పిండి ఉడక మంచిదండి పిల్లలకి, హెల్త్కి. అది కూడా ఎండకు అంబలు కాసుకుంటారు కదా, అంబలు దాని పిల్లలకి ఇట్లా చేసి పెట్టుకోవాలి. కుడుములని ఉంటుండే అప్పుడు వెనకటికి, ఇప్పుడు అవి కుడుములు గిడుములు పిల్లలు తింటలేరని ఇట్లా చేసి పెట్టాల్సి వస్తుంది అట్లా.
ఈ చిన్న చిన్న ఐడియా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను అండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.